అపోస్తుడైన పౌలు తెస్సలోనికి రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము పదమూడవ వచనాన్ని చదువుకుందాం. ప్రభు వలన ప్రేమింపబడిన సహోదరులారా, ఆత్మ మిమ్మును పరిశుద్ధపరచుట వలనను మీరు సత్యమును నమ్ముట వలనను రక్షణ పొందుటకు దేవుడు ఆది నుండి మిమ్మల్ని ఏర్పరచుకుని గనక మేము మిమ్మును బట్టి ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లింప బద్ధులమై ఉన్నాము అని అపోస్తుడైన పౌలు గారు తెసలోనిక అనేటువంటి సంఘములో ఉన్నటువంటి ఆ సంఘ బిడ్డలకు లేఖ రాస్తూ, మీ విషయములో మిమ్మును బట్టి ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించ బద్ధులమై ఉన్నాము, బాధ్యత కలిగి ఉన్నాము. ఇది తప్పనిసరి, మాకు భారము ఉంది. ప్రార్థన చేసే భారం ఎంతగా ఉందో మిమ్మును బట్టి దేవునికి కృతజ్ఞత చెల్లించి దేవునికి వందనాలు చెల్లించటం కూడా దానికి మేము బద్ధులమై ఉన్నాము అని చెప్పి మాట్లాడుతున్నాం. కారణం ఏంటంటే, తెసలోనికలో ఉన్నటువంటి ప్రజల్ని రక్షణ పొందుటకు దేవుడు ఆది నుండి మిమ్మును ఏర్పరచుకొనెను గనక అన్నాడు. చూడండి, హల్లెలూయా. ఆది నుండి అనగా మనం పుట్టక ముందు నుంచే దేవుని యొక్క ప్రణాళిక ఏంటో తెలుసా? మనమందరం కూడా రక్షణ పొందాలని, రక్షణ పొంది పాపం నుంచి విమోచింపబడాలని దేవుని యొక్క ప్రణాళిక. కాబట్టి రక్షణ పొందుటకు దేవుడు ఆది నుండి మిమ్మల్ని ఏర్పరచుకున్న గనక మేము మిమ్మల్ని బట్టి ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. అనగా దేవునికి కృతజ్ఞతలు చెల్లించడంలో వ్యక్తిగత విషయాల్లో కృతజ్ఞత చెల్లిస్తాము. అలాగే ఎదుటి వారి పట్ల చేసిన మేలును బట్టి కూడా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించవచ్చు. అయితే పౌలు గారు ఏం చెప్తున్నాడంటే, రక్షణ పొందుటకు దేవుడు ఆది నుండి మిమ్మల్ని ఏర్పాటు చేసుకున్నాడు. లోకంలో చాలామంది ఉన్నారు కానీ మిమ్మల్ని ఏర్పాటు చేసుకున్న ఇదే విషయాన్ని మనం గమనిస్తే యోహాను సువార్త పదహైదవ అధ్యాయము పదిహేడవ వచనం, మీరు ఒకరినొకడు ప్రేమింపవలనని ఈ సంగతులను మీకు ఆజ్ఞాపించుచున్నాను. లోకం మిమ్మల్ని ద్వేషించిన ఎడల మీకంటే ముందుగా నన్ను ద్వేషించెనని మీరు ఎరుగుదురు. మీరు లోక సంబంధులైన ఎడల లోకం తన వారిని స్నేహించును. అయితే మీరు లోక సంబంధులు కారు, నేను మిమ్మల్ని లోకములో నుండి ఏర్పరచుకుంటుని అని ప్రభువైన యేసే చెప్పాడు. హల్లెలూయా. కాబట్టి లోకంలో నుంచి ఏర్పాటు చేసుకున్నాడు దేవుడు. ఎందుకు అంటే ఆది నుండి రక్షణ పొందుట కొరకే దేవుడు ప్రతి ఒక్కరిని కూడా ఏర్పాటు చేసుకున్నాడు. మనం అనుకోవచ్చు ఏమంటే, మేము పలానా రోజున ప్రభువుని నమ్ముకున్నాం, రక్షణ పొందాం, బాప్తిజం పొందాం, సంఘంలో ఉన్నామని అనుకుంటాం. కానీ వీటన్నిటికీ మనం ముందు రాకముందే దేవుడు ఏం చేశాడు? యిర్మీయా చెప్పినట్టుగా తల్లి గర్భములో రూపింపబడక మునిపే నేను నిన్ను ఏర్పరచుకొని ఉన్నాను అన్నాడు. హల్లెలూయా.
కాబట్టి తల్లి గర్భంలో ఉన్నప్పుడే ఏర్పాటు చేసుకున్న మాటను బట్టి మనం ఆలోచన చేస్తే, పౌలు గారు చెప్పిన మాటను బట్టి మనకు అర్థం కావాలి ఏంటంటే, ప్రతి విశ్వాసిని దేవుడు ఆది నుండి రక్షణ పొందుటకు ఆయన ఏర్పరచుకున్నాడు. ఒకవేళ ఒక వ్యక్తి జీవితంలో రక్షణ పొందకపోతే ఏమైతే చెప్పండి. మొదటి తెసలోనికి రాసిన పత్రిక ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనం చదువుదాం. ఎందుకనగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా రక్షణ పొందుటకే దేవుడు మనలను నియమించెను గాని ఉగ్రత పాలగుటకు నియమింపలేదు అన్నాడు. ఒక వ్యక్తి జీవితంలో రక్షణ పొందకపోతే ఏమైపోతాడు? ఉగ్రత పాలైపోతాడు. ఉగ్రత పాలు అనగా దేవుని యొక్క శిక్షకు పాత్రుడవుతాడు. దేవుని శిక్షకు పాత్రుడైన వాడు నరకానికి వెళ్ళిపోతాడు. నరకములో అగ్ని ఆరదు, పురుగు చావదు. అలాంటి భయంకరమైనటువంటి ఆ స్థలానికి వెళ్లకుండా ప్రతి మానవుని రక్షించటానికి ప్రభువైన యేసుక్రీస్తు వారు తన శిలువ మరణాన్ని పొందాడనే సంగతిని మరి పౌలు గారు తెసలోనికలో ఉన్నటువంటి విశ్వాసులకు ఈ రెండవసారి పత్రికను రాస్తా ఉన్నాడు. రాస్తూ రాస్తూ రక్షణ పొందుటకు దేవుడు మనల్ని ఆదిలో నుంచి ఏర్పాటు చేసుకున్నాడు, మిమ్మల్ని ఏర్పాటు చేసుకున్నాడు కనుక మీరు రక్షణ పొందినందుకు, మీరు దేవుని కోసం బ్రతుకుతున్నందుకు మేము దేవునికి కృతజ్ఞతాస్తులు చెల్లించబద్ధులమై ఉన్నాము, బాధ్యత కలిగి ఉన్నామని పౌలు గారు తెలియపరుస్తున్నారు. కాబట్టి ప్రేమైన దేవుని బిడ్డలారా, విశ్వాసి విశ్వాసిగానే నిలబడిపోకూడదు. ఒక విశ్వాసి దేవుని కొరకై బలమైన సాధనంగా జీవించాలి. ఎందుకని వారిని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తులు చెల్లించబద్ధులమై ఉన్నాడు అంటే, ఒకసారి తెసలోనికలో ఉన్న సంఘస్థులు ఎలా ఉన్నారో మనం అర్థం చేసుకుందాం. మొదటి తెసలోనికలు రాసిన పత్రిక మొదటి అధ్యాయము రెండు మూడు వచనాలు. విశ్వాసముతో కూడిన మీ పనిని, ప్రేమతో కూడిన మీ ప్రయాసమును, మన ప్రభువైన యేసుక్రీస్తు నందుల నిరీక్షణతో కూడిన మీ ఓర్పును మేము మన తండ్రి అయిన దేవుని ఎదుట మానక జ్ఞాపకం చేసుకొనుచు మా ప్రార్థనల యందు మీ విషయమై విజ్ఞాపన చేయుచు మీ అందరి నిమిత్తం ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము అంటున్నాడు. చూడండి, ఇక్కడ తెసలోనికలో ఉన్నటువంటి సంఘ బిడ్డల యొక్క జీవితాలను బట్టి, వారి రక్షణ జీవితాన్ని బట్టి, వారి ఆధ్యాత్మిక జీవితాన్ని బట్టి పౌలు గారు కృతజ్ఞతాస్తులు దేవుని చెల్లించడానికి బద్ధుడై ఉన్నాము, బద్ధులమై ఉన్నామని ఎందుకు చెప్తున్నాడంటే, ఇప్పుడు మనం చదువుకున్న మాటల్లో ప్రేమతో కూడిన ప్రయాస. చూడండి, తెసలోనికలో ఉన్నటువంటి విశ్వాసులు ప్రేమతో కూడిన పని చేస్తూ ఉన్నారు. ఏ పని చేసినా సరే ప్రేమతో చేస్తూ ఉన్నారు, ఇష్టంతో చేస్తూ ఉన్నారు, కష్టంతో చేయట్లేదు. అందుకని మీరు ఏమి చేసినాను సరేగాక శ్రద్ధగా పని చేయాలని వాక్యం సెలవిస్తుంది కదా. కాబట్టి వారు విశ్వాసంతో కూడిన పని చేస్తూ ఉన్నాడు, ప్రేమతో కూడి ప్రయాసపడుతూ ఉన్నారు. ఆ మీదట వారు నిరీక్షణతో కూడిన ఓర్పును వారు కలిగి ఉన్న కారణాన్ని బట్టి మానక మీ కొరకై దేవునికి ప్రార్థన చేయటమే కాదు, మిమ్మల్ని బట్టి, మీకున్న ఓర్పును బట్టి, మీ ప్రేమను బట్టి, మీ ప్రయాసమును బట్టి, మీ విశ్వాసముతో కూడిన పనిని బట్టి మేము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించ బద్ధులమై ఉన్నాం. కాబట్టి ఒక విశ్వాసులుగా, దేవుని పిల్లలుగా మన జీవితాల్లో ఇష్టముతో పనిచేసినప్పుడు, విశ్వాసంతో పనిచేసినప్పుడు, నిరీక్షణతో ఓర్పు కలిగి మనం జీవిస్తున్నప్పుడు, ఇదిగో పలానా ఆమె దేవుని కోసం చక్కగా బ్రతుకుతుంది, అందును బట్టి దేవునికి స్తోత్రం అని చెప్పినప్పుడు మిగతా వారు కూడా స్తోత్రం అని చెప్పగలిగే స్థాయిలోకి విశ్వాస జీవితం ఉండాలి. ఆమె గురించి నీకు తెలియదులే, ఆయన గురించి నీకు తెలియదులే అనేటువంటి దురుద్దేశపు మాటలు రాకుండా మనం చాలా జాగ్రత్తగా కొనసాగాలి. ఒక మాటలు చెప్పాలంటే తెసలోనికలో ఉన్నటువంటి వారు ఎంతటి త్యాగవంతులంటే, మొదటి అధ్యాయము తొమ్మిది పది వచనాలు చదువుదాం. మీ యొద్ద మాకెట్టి ప్రవేశము కలిగెనో అక్కడి జనులు మమ్మను గూర్చి తెలియజెప్పుచున్నారు. మరియు మీరు విగ్రహములను విడిచిపెట్టి జీవము గలవాడును సత్యవంతుడగు దేవునికి దాసులగుటకును దేవుడు మృతులలో నుండి లేపిన యేసు అనగా రాబో ఉగ్రత నుండి మనల్ని తప్పించుచున్న ఆయన కుమారుడైన యేసు పరలోకము నుండి వచ్చునని ఎదురు చూచుటకును మీరు ఎలాగూ దేవుని వైపు తిరుగుతురో ఆ సంగతి వారే తెలియజేయుచున్నారు అంటారు. చూడండి, అనగా ఇక్కడ ఉన్నటువంటి ఈ తెసలోనికల వారి గురించి కూడా మిగతా వారు ఏమనుకుంటారో తెలుసా? ఇదిగో తెసలోనికలో ఉన్నటువంటి విశ్వాసులు ఆకాశ భూమిని కలుగజేసినటువంటి దేవాతి దేవుడైన జీవం గల దేవుణ్ణి వారు నమ్ముకున్నారు. తనకు నమ్ముకోవడానికి ముందుగా వాళ్ళు ఎలా ఉన్నారు తెలుసా? విగ్రహాలను ఆరాధన చేసేవారు. విగ్రహారాధనలో ఉన్న మిమ్మల్ని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు, మీరు దేవుని కోసం బ్రతుకుతున్నారు, అందును బట్టి మేము నీకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించబద్ధులమై ఉన్నామంట. నిజంగా ప్రియులారా, మన ఆత్మీయ జీవితంలో నీ పాత జీవితము, నీ రోత జీవితాన్ని మరలా దాన్ని అంటుకోకుండా, దాని వైపు వెళ్లకుండా దేవుని కోసం ఓర్పుతో, విశ్వాసంతో, ప్రేమతో కొనసాగినప్పుడు మొట్టమొదటిగా నేను చూసి దేవునికి స్తోత్రం చెల్లించేది దైవజనుడు మాత్రమే. ఇరుగు పొరుగు వారు మనల్ని ఎక్కడ పాపములు పడిపోతారా, ఎక్కడ చెడిపోతారా, ఎక్కడ ఏం మాట్లాడతారా అని మనలో ఉన్న తప్పులను పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తారు. కానీ దైవజనుడు ఎప్పుడు కూడా ఒక విశ్వాస దేవుని కోసం బలమైన సాధనంగా సిద్ధపడుతున్నప్పుడు, జీవిస్తున్నప్పుడు ఎంతగానో దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తారు. కాబట్టి మొదటి విషయాన్ని గుర్తించండి. పౌలు గారు తెసలోనికలో ఉన్న సంఘ బిడ్డల యొక్క జీవితాలను బట్టి ఎందుకొరకు ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించబద్ధుడైనాడంటే, తెసలోనికలో ఉన్నటువంటి విశ్వాసులు విగ్రహాలను విడిచిపెట్టి జీవం గల దేవుని వైపు వారు తిరిగారు. ఇంత మాత్రమే కాదు, విశ్వాసంతో కూడిన పని చేస్తూ ఉన్నారు, ప్రేమతో కూడి ప్రయాసపడుతున్నారు, ఆ తర్వాత నిరీక్షణతో కూడిన ఓర్పును కలిగి ఉన్నారు అని వాక్యం సెలవిస్తుంది. రెండవ భాగాన్ని మనం గమనిస్తే మొదటి తెసలోనికి రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదమూడవ వచనాన్ని చదువుకుందాం. ఆ హేతువు చేతను మీరు దేవుని గూర్చిన వర్తమాన వాక్యము మా వలన అంగీకరించినప్పుడు మనుషుల వాక్యమని ఎంచక అది నిజముగా ఉన్నట్టు దేవుడి వాక్యమని దాన్ని అంగీకరించితిరి గనక మేము మానక దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ఆ వాక్యమే విశ్వాసులైన మీలో కార్యసిద్ధి కలుగజేయుచున్నది అన్నాడు. హల్లెలూయా.